Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ కండక్ట్ చేసిన టెస్టులు కూడా మీరు మీరు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వేరే ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్టులు అయితే కండక్ట్ చేస్తున్నాం. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్ మీరు యాప్లో కూడా చూసుకోవచ్చు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ మీకు పీడిఎఫ్స్ కూడా డౌన్లోడ్ ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నంలో మేమైతే ఉన్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇప్పుడు తీసుకునే ప్రయత్నం చేయండి. సో గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. గ్రూప్ వన్ వచ్చేసి మీకు వన్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది ప్రజెంట్. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కూడా పది గ్రాండ్ టెస్ట్లు అనేది కండక్ట్ చేస్తున్నాం. నూట యాభై ప్రశ్నలు ఒక ఒక టెస్ట్కి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మీకు ఫుల్ వీడియో కోర్స్ అందుబాటులో ఉంటుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ ఉంటుంది. డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ రివిజన్లో భాగంగా రోజు ఐదు ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినా రాసుకోవచ్చు, లేదంటే యాప్లో ఒక టూ రూపీస్తో పర్చేజ్ చేసి రాసుకోవచ్చు. అండ్ TSPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎకానమీకి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ను వాయిదా వేయండి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు జరగవలసినటువంటి టెట్ పరీక్షను వాయిదా వేయాలని టెట్ అభ్యర్థులు ఓటర్లు శనివారం ఎన్నికల కమిషన్కి ఇక్కడ లేఖ రాసినట్టు చూడవచ్చు. సో పరీక్షలు నిర్వహిస్తే డెబ్బై వేల మంది ఓటు హక్కు కోల్పోయేటువంటి ప్రమాదం ఉందని సో ఆయా ఆ లేఖల్లో ప్రస్తావించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టెట్ను వాయిదా వేయాలని అభ్యర్థి రావుల రామ్మోహన్ రెడ్డి ఈసీని కోరినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద వీడియోని లైక్ చేసి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఇదే అప్డేట్ ఈరోజు మనకు దిశ న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. సో టెట్ వాయిదా వేయండి అని చెప్పి చూడవచ్చు. సో మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ చూసినట్లయితే దీనికి సంబంధించి ఒక డీటెయిల్డ్ షెడ్యూల్ ప్రకటించాలంటూ కూడా ఇక్కడ కోరినట్టు చూడవచ్చు. సో టెట్ డిఎస్సి పై స్పష్టత ఇవ్వాలి అంటూ ఇక్కడ చూడవచ్చు. డీటెయిల్డ్ షెడ్యూల్ను ప్రకటించాలి, తెలంగాణ డిఈడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో నిర్వహించనున్నటువంటి టెట్ కావచ్చు, డిఎస్సి పరీక్షల షెడ్యూల్పై స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఈడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో టెట్ పరీక్షను మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు నిర్వహించనున్నట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు డిఎస్సి కనుక చూసినట్లయితే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తామని చెప్పేసి ఆల్రెడీ విద్యాశాఖ ప్రకటించి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు పూర్తి స్థాయి షెడ్యూల్ మాత్రం ఇవ్వటం లేదని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి మండిపడ్డట్లు కూడా చూడవచ్చు. అంటే ఏ రోజున ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఎవరికి ఉంటుంది అనేటువంటి డీటెయిల్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. So TET paper one, paper two పరీక్షల షెడ్యూల్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. సో పరీక్షల నిర్వహణ పరీక్షల నిర్వహణ పదిహేను రోజులు కాకుండా వారం రోజుల్లోనే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. సో దాంతోపాటు డిఎస్సికి సబ్జెక్టు వారీగా పరీక్షల షెడ్యూల్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. సో టెట్లో డిఎస్సిలో నార్మలైజేషన్ ఉంచకుండా పరీక్షలు నిర్వహించాలని, లేదంటే పరీక్షలను ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించే అంశంపై పరిశీలించ పరిశీలన చేయాలని చెప్పేసి రాష్ట్ర డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం అధ్యక్షుడైనటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి కోరినట్లు ఇక్కడ మనం టెట్కి సంబంధించినటువంటి అప్డేట్ జరగవచ్చు. మనకి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో సో ఈ వాయిదాకు సంబంధించినటువంటిది అయితే మనకు తెరపైకి రావడం జరిగింది. సో దీనిపైన విద్యాశాఖ త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నట్లు మనం చూడవచ్చు. సో నిర్ణయం తీసుకుంటే ఎవరైతే ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ కూడా ఒక క్లారిటీ ఉంటుంది కనుక త్వరగా దానికి సంబంధించి విద్యాశాఖ ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ పాలిటిక్కి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు ప్రాక్టీస్ ప్రశ్నలు ఫిజిక్స్ సంబంధించి కావచ్చు అండ్ టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి చరిత్రకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, భారతీయ సంస్కృతి మతాలు అని చెప్పేసి ఇక్కడ నుంచి కంపల్సరీ మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో వీటిని మీరు ఆయా వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసుకుని, నేను ఆల్రెడీ చాలామంది అడుగుతున్నారు వీటిని డౌన్లోడ్ చేసి టెలిగ్రామ్లో షేర్ చేయండి సార్ అని చెప్పేసి. ఇది డౌన్లోడ్ చేసి షేర్ చేసినా కూడా ఇది ఇదే రకంగా బ్లర్ అవుతుంది. సో అందుకనే నేను అది చేయట్లేదు. మీరు మీ మొబైల్లో దాన్ని డౌన్లోడ్ చూసినట్లయితే కొంచెం మీకు మంచిగా కనబడేటువంటి అవకాశం ఉంటుంది కనుక సో అక్కడ నుంచి మీరు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా వీడియోని చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. దాదాపు ఒక టెన్ న్యూస్ పేపర్స్ చదివి గత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఎపిసోడ్ నేను అందిస్తున్నాను, ఒక రోజు కూడా మిస్ కాకుండా అందిస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత అమ్ముల పొదలోకి రాంపేజ్ క్షిపణులు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో భారత యుద్ధ విమానాలకు మరో అస్త్రం జతపడింది. ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసినటువంటి long range super sonic Rampage క్షిపణులను వాయుసేన అదేవిధంగా నౌకాదళాలకు అందజేశారంట. సో ఈ దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సో ఈ రాంపేజ్ అనేటువంటి క్షిపణులను భారతదేశం ఇక్కడ నుంచి దిగుమతి చేసుకుందని చెప్పేసి డైరెక్ట్ అడుగుతారు. ఇది మేజర్గా అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి బిట్ ఇజ్రాయెల్ నుంచి. సో ఇది ఏంటిది, long range super sonic Rampage అనమాట. అండ్ ఇవి దేనికి అందిస్తున్నారు, ఇక్కడ వాయుసేన నౌకాదళాలకు అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో వీటిని ఆకాశం నుంచి నేలపైకి ప్రయోగిస్తారు. సో ఇది ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి ఎక్కడిని ప్రయోగిస్తారని చెప్పేసి కూడా అడుగుతారు. సో ఇవి రెండు వందల యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ధ్వంసం చేస్తాయని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇవి మనం ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇటీవల ఇరాన్పై జరిగినటువంటి దాడిలో ఇజ్రాయెల్ వీటినే ప్రయోగించినట్లు సమాచారం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో వాయుసేనలో మనకి ఇప్పటికే ఎస్యు థర్టీ కావచ్చు, M K M and MiG twenty nine యుద్ధ విమానాలకు, ఇంకా జగ్వార్ ఫైటర్ జట్లకు ఈ క్షిపణులను అమర్చుతారంట అప్పటి వరకు ఉన్నది. ఈ రెండు వేల ఇరవైలో మనకు చైనా యుద్ధ సారీ చైనాతో సరిహద్దు వివాదం తలెత్తింది కదా. సో అప్పుడు రక్షణ మంత్రిత్వ శాఖ కల్పించుకొని ఎమర్జెన్సీ అధికారాలను ఉపయోగించుకొని వీటిని ఇజ్రాయెల్ నుంచి వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి కొనుగోలు చేశారంట. సో ఇప్పుడు అవి మనకి ఇక్కడ దిగుమతి అయినట్లయితే ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోవాల్సిందంటే ఫస్ట్ మనకు ఫస్ట్ త్రీ ఫోర్ సెంటెన్స్లోనే ఇచ్చారు. సో ఇది ఈ ఆ ఇన్ఫర్మేషన్ మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ చర్మ క్యాన్సర్కు టీకా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మెలనోమా మళ్ళీ ఉత్పన్నం కాకుండా అడ్డుకునేలా అభివృద్ధి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో రెండో దశ క్లినికల్ ట్రయల్స్లో మెరుగైనటువంటి ఫలితాలు, త్వరలో మూడో జత అని చెప్పి మూడో దశ అని చెప్పేసి ఇక్కడ ముందు చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే చర్మ క్యాన్సర్ చికిత్సకు విప్లవాత్మక ముందడుగు పడింది మెలనోమా. అంటే ఇదేంటంటే ఒక రకమైనటువంటి చర్మ క్యాన్సర్, గుర్తుంచుకోండి. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి మెలనోమా అనేటువంటిది ఏంటిది అంటాడు. సో ఇది మనకు జనరల్ సైన్స్ పరంగా, బయాలజీ పరంగా కూడా అట్లా కూడా బిట్టడవచ్చు. సో అదే దానికి సంబంధించి ఇప్పుడు మనకు ఇది ఒక టీకా వస్తుంది, ఒక రెండు దశలు కంప్లీట్ చేసుకుని మూడో దశకు వెళ్తుందంట. అయితే దీన్ని ఎవరు చేస్తున్నారు అంటే ఇది మళ్ళీ ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రిపీట్ కాకుండా ఇది చాలా ఈ ఫస్ట్ అండ్ సెకండ్ క్లినికల్ ట్రయల్స్లోనే మంచి రిజల్ట్స్ ఇచ్చిందంట. సో ఇక్కడ మెడర్నా అనేటువంటి ఫార్మసీ ఎంఎస్డి అనేటువంటి ఫార్మా కంపెనీ వ్యాక్సిన్ అభివృద్ధి చేసింది, ఇది గుర్తుంచుకోవాలి. అయితే పలు కోవిడ్ వ్యాక్సిన్ల కోవిడ్ సారీ పలు కోవిడ్ వ్యాక్సిన్లలో ఉపయోగించినటువంటి మనకి ఏదైతే ఈ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీతో దీన్ని యూజ్ చేశారంట. ఓకేనా, ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీతో దీన్ని యూజ్ చేయడం జరిగింది. ఎంఆర్ ఎంఆర్ఎన్ఏ ఆధారిత టెక్నాలజీతో మనం కోవిడ్ వ్యాక్సిన్ కూడా తయారు చేశారు కదా. సో దాని యొక్క టెక్నాలజీ దీనిలో యూజ్ చేశారంట. సో దీనిని ఎంఆర్ఎన్ఏ ఫోర్ వన్ ఫైవ్ సెవెన్గా పిలుస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే ఈ వ్యాక్సిన్కి సంబంధించినటువంటి రెండో దశ ట్రయల్స్ విజయవంతమైనట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. దీని పేరు, ఇది దేంతో అభివృద్ధి చేశారు, ఎంఆర్ఎన్ఏ. సో ఎంఆర్ఎన్ ఎంఆర్ఎన్ఏ అంటే దాని యొక్క అబ్రివేషన్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం సారీ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే పీఓకేలో చైనా దురాఘాతం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సియాచిన్ సమీపంలో రోడ్డు నిర్మాణం. సో ఇప్పుడు ఇది మళ్ళీ వివాదం మీకు వచ్చింది కనుక దీనికి సంబంధించిన కంప్లీట్ అంశాలను మీరు చూడండి. చైనా భారత్ తోటి ఏ మన ఏ రాష్ట్రాలతోటి బార్డర్ షేర్ చేసుకుంటుంది, అక్కడ ఉన్నటువంటి వివాదాలకు సంబంధించిన అంశాలు మనం చూడవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే డ్రాగన్ దేశం చైనా కవ్వింపు చర్యలు కొనసాగుతున్నాయి. సో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని షాక్స్గామ్ లోయ ప్రాంతంలో యథేచ్ఛగా రోడ్డు నిర్మాణాలు చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాటిలైట్ చిత్రాలు తాజాగా వెలుగులోకి రావడం చైనా దురాఘాతం బయటపడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే అక్కడ రోడ్ వేస్తున్నట్లు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించినటువంటి కొన్ని ఇమేజెస్ బయటపెట్టిందంట. సో భారత్కు అత్యంత కీలకమైనటువంటి సియాచిన్ గ్లేసియర్కు సమీపంలోనే సమీపంలో చైనా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం గమనార్హం అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది మనకు ఎగ్జామ్లో అడగడు, కాకపోతే ఆ సియాచిన్కి సంబంధించి ఇంతకుముందు ఉన్నటువంటి ఏమైనా గొడవలు కావచ్చు, ఇంకా అదేవిధంగా భారత్ చైనా బార్డర్ షేర్ చేసుకుంటున్నటువంటి కొన్ని ప్రాంతాలు, రాష్ట్రాలు ఏంటి, అక్కడ కీలక సరిహద్దులు ఏంటి అని చెప్పేసి అడుగుతారు. సో వాటిని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ సీనియర్ జర్నలిస్ట్ వినయ్ వీర్జీ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సంతాపం ప్రకటించినటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రముఖ జర్నలిస్ట్ హిందీ మిలాప్ సంపాదకుడు, ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఇంపార్టెంట్ నేను చెప్తాను మీకు ఇది. సో ఇక్కడ చూసినట్లయితే ఇతను చనిపోవడం జరిగింది, వార్తల్లో నిలిచారు, చనిపోతూ వార్తల్లో నిలిచారు. హైదరాబాద్లో ఉన్నటువంటి నిజాం కాలేజీలో చదివిన ఈయన హిందీ భాషోన్నతికి విశేష కృషి చేశారంట. సో లండన్లో ఉన్నత విద్యాభ్యాసం అనంతరం దక్షిణాదిలో హిందూ జర్నలిజం కావచ్చు అభ్యున్నతికి పాటుపడ్డాడు. సో ప్రముఖ స్వతంత్ర సమరయోధుడైనటువంటి రాజ్యసభ మాజీ సభ్యుడైనటువంటి యుధువీర్ కుమారుడు అయిన ఈయనట. సో తండ్రి చనిపోయిన తర్వాత ఈ యుధువీర్ ఫౌండేషన్ స్థాపించి మనం నిన్న చూసాం, యుధువీర్ పురస్కారాన్ని కూడా వివిధ రంగాల్లో కృషి చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే శ్రీదేవి ప్రసాద్కు యుధవీర్ అవార్డు అని చెప్పి చూడవచ్చు. మనం ఆల్రెడీ చూసాం కదా. సో ఈ ఫౌండేషన్ అనేటువంటిది వీళ్ళ తండ్రి పేరు మీదుగానే మనకు స్థాపించడం జరిగింది ఆయన. సో శంకర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు వ్యవస్థాపకురాలు శ్రీదేవి ప్రసాద్కు ప్రతిష్టాత్మక ముప్పై ఒకటవ యుధవీర్ పురస్కారంకు ఎంపిక కావడం జరిగింది. ఆల్రెడీ మనం నిన్న చూసాం. నిన్న ఈ ఎన్నో పురస్కారం అని మనం చూడలేదు, ఇది గుర్తుంచుకోండి ఒకటి. ముప్పై ఒకటవ ఈ యుధవీర్ పురస్కారానికి సంబంధించి ఎవరికి ఎవరికి ఇచ్చారు? శ్రీదేవి ప్రసాద్కి ఇవ్వడం జరిగింది. ఇవి మనకు వరుసగా కంటిన్యూస్గా నిన్న ఈరోజు వార్తల్లో ఉన్నాయి కనుక సో గుర్తుంచుకోండి. ఇది ఈ ఫౌండేషన్ స్థాపించిన వ్యక్తి చనిపోతూ వార్తల్లో ఉన్నాడు అండ్ దానికి సంబంధించిన అవార్డు కూడా వార్తల్లో ఉంది కనుక ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఇది కొంచెం బ్లర్ అవుతుంది. సో రాష్ట్ర జి జిఎస్టీలో నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే రెండు వేల పదిహేడు ఆగస్టులో ఎనిమిది వందల నలభై కోట్లు. సో ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. సో మనం ఇక్కడ ఈ వృద్ధి రేటే గుర్తుంచుకోవాలి, అడుగుతే ఇదే అడుగుతాడు. ఇక్కడ చూసినట్లయితే దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను జిఎస్టీ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు రాష్ట్ర జిఎస్టీ అనేటువంటిది అనూహ్య వృద్ధికి ఆ వృద్ధిని నమోదు చేసిందంట. రెండు వేల పదిహేడు ఆగస్టు నుంచి మనం చూస్తే అప్పుడు ఎనిమిది వందల నలభై కోట్లు వసూలు చేసినటువంటి జిఎస్టీ ఇరవై నాలుగు వరకు కనుక చూస్తే అంటే ఏప్రిల్ వరకు రెండు వేల నాలుగు కోట్లు పెరిగిందంట. అంటే ఇది ఏకంగా నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు శాతం వృద్ధిని నమోదు చేసిందంట. ఇది రాష్ట్ర ఖజానాకు ఊతమిచ్చిందని చెప్పేసి ఆర్థిక శాఖ అధికారులు వ్యాఖ్యానిస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో మనకు జిఎస్టీ ఎప్పుడు రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచే కదా అమల్లోకి వచ్చింది. సో అందుకనే దీన్ని అప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేస్తున్నారు. సో అట్లా మనం చూసుకోవాలి. అంటే జిఎస్టీ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు జిఎస్టీ పరంగా ఎంత అభివృద్ధి చెందిందని చెప్పేసి డేట్ మెన్షన్ చేస్తూ క్వశ్చన్ అడుగుతాడు, ఓకేనా. ఎందుకంటే ఇది ఎకానమీస్ పరంగా కావచ్చు అండ్ అటు పాలిటీ పరంగా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి చెందినట్లు మనం గుర్తుంచుకోండి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఇక్కడ ఓవరాల్గా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అనేది గుర్తుంచుకోండి. సో జిఎస్టీని మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం అమలు పరిచింది అనేది కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే సురేఖ గోల్డెన్ హ్యాట్రిక్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ జరగవచ్చు. ఆర్చరీ వరల్డ్ కప్లో మూడు గోల్డ్ మెడల్స్ సొంతం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ఎక్కడ జరుగుతుంది? చైనాలో జరుగుతుంది. చైనాలో ఉన్నటువంటి షాంఘైలో జరుగుతుంది. ప్రపంచ ఆర్చరీ వరల్డ్ కప్ అనేది ఇటీవల ఎక్కడ నిర్వహించారని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఇండియన్ స్టార్ ఆర్చర్ అయినటువంటి తెలుగు అమ్మాయి వెన్నం జ్యోతి సురేఖ ఆర్చరీ వరల్డ్ కప్ స్టేజ్లో మనకు మూడు గోల్డ్ మెడల్స్తో హ్యాట్రిక్ సాధించింది అనమాట. ఇక్కడ ఇంపార్టెన్స్ ఎందుకంటే మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే అడుగుతారు, వెన్నం ఇటీవల వార్తల్లో వెన్నం జ్యోతి సురేఖ అనేటువంటి పర్సన్ ఉంది. సో ఈమె ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగవచ్చు, ఆర్చరీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా. సో ఈ ఘనతను సాధించినటువంటి రెండవ ఇండియన్గా నిలిచిందంట. రెండు వేల ఇరవై ఒకటిలో దీపికా కుమారి ప్యారిస్లో జరిగినటువంటి వరల్డ్ కప్ స్టేజ్ త్రీలో తొలిసారి హ్యాట్రిక్ గోల్డ్ మెడల్స్ గెలిచింది. సో తర్వాత ఈమె అనమాట సెకండ్ పర్సన్ అంటే ఇలా హ్యాట్రిక్ గెలవడం అనేది సెకండ్ పర్సన్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నేమ్ గుర్తుంచుకోండి, మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన పర్సన్. ఎక్కడ జరుగుతున్నాయి ఇవి ఆర్చరీ? సో షాంఘైలో జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి స్థాయి విద్యుత్ ఎయిర్ ట్యాక్సీ సేవలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో పూర్తి స్థాయి విద్యుత్ ఎయిర్ ట్యాక్సీ సేవలను భారత్లో రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రారంభిస్తామని ఇండిగో మాతృ సంస్థ అయినటువంటి ఇంటర్ ఇంటర్చ్ ఎంటర్ప్రైజెస్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం అమెరికా మాతృ సంస్థ అయినటువంటి ఆర్చర్ ఏవియేషన్ తోటి భాగస్వామ్యం కూర్చుకుందాడు. గుర్తుంచుకోండి, ఏది దేనితోటి ఇక్కడ భాగస్వామ్యం కూర్చుకుందని ఇంపార్టెంట్. సో ఇంటర్ గ్లోబ్ ఎంటర్ప్రైజెస్కు ఈ ఆర్చర్ ఏవియేషన్ విద్యు విద్యుత్తో నడిచేటువంటి రెండు వందల electric vertical takeoff and landing విమానాలు సరఫరా చేస్తున్నారు దీని ద్వారా. సో ఆర్చర్ ఏవియేషన్ ప్ర సారీ ఆర్చర్ ఏవియేషన్ ప్రస్తుతం అమెరికా నియంత్రణ సంస్థ అయినటువంటి ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్తో చర్చలు జరుపుతున్నట్లు ఇక్కడ జరిగింది. సో విద్యుత్ ఎయిర్ ట్యాక్సీలకు సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారనమాట. సో గుర్తుంచుకోండి, ఇది ఒప్పందం ఎవరితోటి చేసుకున్నారు, ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయన్నది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ అసోచం ఆధ్వర్యంలో ప్రపంచ ఐపీ దినోత్సవం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఐపీ అంటే ఏంటిది? ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డే. ఏప్రిల్ ఇరవై ఆరున ప్రతి సంవత్సరం మనం ఈ మేధో సంపత్తి దినోత్సవం అంటాం కదా, దాన్ని జరుపుకుంటాం. సో ఇది ఈసారి మనకు అసోచం ఆధ్వర్యంలో జరిగిందట. సో ప్రపంచ ఐపీ దినోత్సవాన్ని పురస్కరించుకొని అసోచం సెషన్ నిర్వహించింది. సో టీ హబ్ సహకారంతో మనకు రెజల్యూషన్ రెజల్యూస్ట్ ఫోర్ ఐపీ తోడ్పాటుతో మేధో సంపత్తి హక్కులను స్థిరమైనటువంటి పురోగతిని, అదేవిధంగా ఏఐలో స్థిరమైనటువంటి అభివృద్ధి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా కీలక కీలక పాత్రను పరిశీలించడం కోసం అసోచం ఈ సదస్సు నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇదంతా మనకు అడగడు. సో ఈ డేని గుర్తుంచుకోండి, ఏప్రిల్ ట్వంటీ సిక్స్న మనం ఈ ఐపీ దినోత్సవం జరుపుతాం. అయితే ఇప్పుడు మనకు ఈ ఐపీ దినోత్సవానికి రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏంటనేది గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే I P and S D Gs building our common future with innovation and creativity అని చెప్పేసి దీని యొక్క థీమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఆరున మనం ఈ ఐపీ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అనేటువంటి డేని కండక్ట్ చేసుకుంటాం. ఇంపార్టెంట్, ఈ థీమ్ గుర్తుంచుకోండి, ఆ డే గుర్తుంచుకోండి. పోటీకి చైనా భయపడదు అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికా చైనా దేశాల మధ్య ఐదు సూత్రాల ఏకాభిప్రాయం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటీవల ఐదు సూత్రాల ఏ ఏకాభిప్రాయం అనేటువంటి ఒప్పందం ఏ దేశాల మధ్య జరిగిందంటే క్వశ్చన్. సో అమెరికా చైనాని గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ విషయంలో దెబ్బతిన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలను గాడిలో పెట్టేందుకు అమెరికా చైనా మధ్య ఐదు సూత్రాలపై ఏకాభిప్రాయం కుదిరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో అంతర్జాతీయ ప్రాంతీయ సో వివాదాలపై సంప్రదింపులు కొనసాగించడం, రెండు దేశాల ప్రత్యేక దూతల మధ్య కమ్యూనికేషన్ బలోపేతం చేయడం వంటి వాటిపైన వీళ్ళు చర్చించుకున్నారట. ముఖ్యంగా అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కావచ్చు, చైనాకు అధ్యక్షుడైనటువంటి జిన్పింగ్ మధ్య శుక్రవారం ఈ ఒప్పందం కుదిరినట్లుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే అరవై ఏళ్ల వయసులో అందాల కిరీటం అంటూ ఇక్కడ చూడవచ్చు. మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్గా ఎంపికైనటువంటి అలహెంద్రా మారిసా రోడ్రిగేజ్ రోడ్రిగేజ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇక్కడ Miss Universe of Miss Universe Buenos Aires అనేటువంటిది ఇది మనకు అర్జెంటీనా యొక్క క్యాపిటల్ సిటీ, అది గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే అర్జెంటీనాకు చెందినటువంటి అరవై ఏళ్ల అల అలహెంద్రా మారిసా రోడ్రిగేజ్ సరికొత్త రికార్డును సృష్టించింది. సో లేటు వయసులో మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్గా కిరీటం దక్కించుకున్నట్టు చూడవచ్చు. సో ఈ వయసు ఈ వయసులో ఈ ఘనతను సాధించినటువంటి తొలి మహిళగా చరిత్రకెక్కింది. అంటే ఎక్కువ వయసులో ఈ కిరీటాన్ని సాధించినటువంటి ఫస్ట్ మహిళగా ఈమె రికార్డు సృష్టించిందంట. విశ్వసుందరి పోటీకి అర్జెంటీనా నుంచి ప్రాతినిధ్యం వహించడానికి అడుగు దూరంలో నిలిచిందంట. సో ఈ నెల ఇరవై నాలుగున జరిగినటువంటి మిస్ ఎయిర్స్ కాంపిటీషన్లో ఈమె అక్కడ థర్టీ ఫైవ్ మెంబర్స్ కాంపిటీషన్లో ఉంటే సో అక్కడ నుంచి ఈమె సెలెక్ట్ కావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఇది అర్జెంటీనా క్యాపిటల్ సిటీ అన్నమాట, ఇది ఈ బ్యూనస్ ఎయిర్స్ అనేటువంటిది. సో మనకు నెక్స్ట్ మిస్ యూనివర్స్ పోటీలు ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు ఎక్కడ జరగబోతున్నాయి అంటే మెక్సికోలో జరగబోతున్నాయి. ఒక్క ఇంకొక ఈవెంట్లో ఈమె కనుక గెలిచినట్లయితే ఈ పోటీలకు అర్జెంటీనా తరపు నుంచి ఈమె పార్టిసిపేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ జరిగింది. అంతకుముందు ఏంటంటే eighteen to twenty eight years ఉన్న వాళ్ళు మాత్రం దీనిలో పాల్గొనడానికి ఛాన్స్ ఉండేదట. అయితే రీసెంట్గా దాన్ని తొలగించారంట. సో ఈ డెబ్బై మూడు సంవత్సరాలు పెంచారంట. సో అందువల్ల నాకు ఈ అవకాశం రావడం జరిగింది. గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. అత్యంత వయసులో ఈ పొజిషన్కి పోయింది కనుక ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాం. అండ్ తక్కువ ప్రైస్లో మీకు కోర్సెస్ ఉన్నాయి. అండ్ టెలిగ్రామ్లో జాయిన్ కండి, ఈ ఫ్రీ టెస్ట్ రాయండి. చాలా quality questions, last six months current affair రివిజన్లో భాగంగా రోజు ఐదు క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాం. దానికి మీరు టూ రూపీస్ పెట్టి మన యాప్లో కూడా దాన్ని రెగ్యులర్గా చూసుకోవచ్చు. ఆ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన updates. Thanks for watching. Thank you.